తరలించొద్దు గురుకులాన్ని నీటూరు నుంచి, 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 తరలించొద్దు గురుకులాన్ని నీటూరు నుంచి. చేపట్టాలి నిర్మాణ పనులను వెంటనే, చేపట్టాలి గురుకుల నిర్మాణ పనులు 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 వెంటనే, చేపట్టాలి గురుకుల నిర్మాణ అడ్డుకొని మా ప్రాంతాలకు తీసుకొస్తే మా ప్రాంతాలు అభివృద్ధి అవుతుందని చెప్పేసి కుట్ర చేసి మన గ్రామానికి వచ్చినటువంటి నీటూరుకు వచ్చినటువంటి గురుకులాన్ని తరలించుకుపోయినరు ఈ నాయకులు. కాబట్టి మనము మనం రేపు భవిష్యత్తులో ఇంటర్ టెన్త్ నుండి ఇంటర్ వరకు ఆ గురుకుల యొక్క స్టాండర్డ్ ఉంటుంది. కాబట్టి దాన్ని అడ్డుకొని ఈరోజు మనలాంటి పేద విద్యార్థుల జీవితాల మీద మట్టి వేసే ప్రయత్నం చేస్తారు. కాబట్టి మనం ఇప్పుడు కనుక స్పందించకపోతే ఇప్పుడు కనుక మనం కనుక స్పందించకపోతే రేపు ఏదొచ్చినా కూడా విద్యాపరంగా కానీ ఏ విధమైనటువంటి అభివృద్ధి వచ్చినా కూడా, వివిధ బిల్డింగ్లు వచ్చినా కూడా మళ్ళీ ఇటువంటి నాయకులు వచ్చి వాళ్ళ వాళ్ళ ప్రాంతాలకు తరలించకపోయే అవకాశం ఉంటుంది. కాబట్టి మనం విద్యార్థులుగా అక్కడ ఉన్నటువంటి స్థానికంగా ఉన్నటువంటి ఎందరో నాయకులు ఉన్నప్పటికీ కూడా మన తల్లిదండ్రులు ఓట్లేసి తరతరాలు గెలిపిస్తున్నప్పటికీ కూడా దరిద్రులు కనీసం ఊరు దాటి వస్తలేరు. కాబట్టి మనమైన విద్యార్థులు మనం ముందరని కొట్లాడదాం, అటువంటి సిగ్గుశరం వచ్చేలా చేద్దామని చెప్పేసి ఉద్దేశంతో ఈరోజు ఈరోజు ధర్నా కార్యక్రమం పెట్టుకున్నాం. కాడా ఆఫీసర్ గారు రాలేరు. కాబట్టి మా యొక్క సమస్యను మీ దృష్టికి తీసుకుపోయే విధంగా కూడా ఇక్కడ ఉన్నటువంటి అధికారులు చేయాలని చెప్పేసి మేము వీళ్ళకు విన్నవిస్తున్నాము. కాబట్టి ఈరోజు మా విద్యా మా మా చదువుల మీద మీరు మన్ను కొట్టాలని చూస్తే దేనికైనా వెనకాడు లేదు. కాబట్టి సాయంత్రం కాదు, ఈ ఒక్క రోజుతోనే మన ఉద్యమం కాదు, ప్రతిరోజు ఉద్యమం చేస్తాం. ఇంకా అవసరమైతే ఈ యొక్క హైవే మీద దిగ్బంధం చేస్తాం. ఇంకా అవసరమైతే ఆమరణ నిరాహార దీక్ష చేయడానికి కూడా సిద్ధంగా ఉన్నాం. కాబట్టి మనం అందరం ఎట్టి పరిస్థితుల్లో వెనకాడు వేసే పరిస్థితి లేదు. కాబట్టి మనం మనం విద్యార్థులుగా మనం అందరం కూడా.